Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఆంధ్రజ్యోతి ఆదివారం పుస్తకంలో వచ్చిన పూరణం తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. అడ్డము 1. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న చూద్దాము. అడ్డము 1, నీటి బుడగ జీవితానికి పోలిక. బుద్బుదము. బుద్బుదము, బుద్బుదం అని అంటే జీవితము బుద్బుద ప్రాయము అని కూడా అంటాం కదా, అందుకే జీవితానికి పోలిక అన్నారు. నీటి బుడగ అంటే బుద్బుదము అని. 1 నిలువు, గణపతి కళత్రాలలో మరొకరు. గణపతి కళత్రాలు అంటే వినాయకుడి భార్యల పేరు అని, వినాయక స్వామి భార్యల పేరు. బుద్ధి సిద్ధి, ఇక్కడ బుద్ధి. 8 అడ్డము, గణపతి కళత్రాలలో ఒకరు సిద్ధి. 2 నిలువు, వధించుట సామదాన భేదాల తర్వాత ఉపయోగించబడేది. దండోపాయ. దండోపాయ. 13 అడ్డము, కరిరహిత కరివేపాకు అంటే కరి తీసేస్తే వేపాకు. 10 నిలువు, కాలువ ప్రవాహానికి వేసే అడ్డుకట్ట లాకు. 9 అడ్డము, ఎటు తేల్చుకోలేని స్థితి డోలాయమాన. డోలాయమానం అని ఇక్కడ డోలాయమాన స్థితి అంటాం కదా, డోలాయమాన స్థితి. 3 నిలువు, కరుణ దయ. 3 అడ్డము, ఒక ప్రజాపతి ఎన్టీఆర్ సినిమాల జాబితాలో ఒక యజ్ఞం, దక్ష యజ్ఞం అంటాం కదా, దక్ష. 4 నిలువు, మన్నించమని కోరటం క్షమాపణ. 11 నిలువు, సత్యభామ సహకారంతో సంహరించబడ్డ అసురుడు నరకుడు.
నరకుడు. 14 అడ్డము పతితో వచ్చిన గౌరవం పరపతి. 17 అడ్డము కంపించు తీవ్ర చలిలో పుట్టేది వనకు. 5 అడ్డము చేవ్రాలు సంతకం. 6 నిలువు సూర్యపుత్రి ఒక నది తపతి. తపతి. 7 నిలువు పప్పులో ఒక రకం కంది. 12 అడ్డము రావణుడికి ఎన్ని తలలు? 10. 8 నిలువు గత ఏడాది భూకంపంలో టర్కీతో పాటు నష్టపోయిన దేశం సిరియా. 15 అడ్డము అల్లరి తప్పుడు ఆరోపణ యాగి. యాగి. 16 నిలువు టెక్కు దేవభాష గీర్వాణం. గీర్వాణం. 19 అడ్డము సీతాకోకచిలుక దశలలో ఇది ఒకటి. అటు నుంచి లార్వా దశ అంటాం కదా, ఇటు నుంచి రాయాలి లార్వా. 23 అడ్డము శరము బాణం. 23 నిలువు వెండి తెర మీద ముత్యాల ముగ్గు వేసిన దర్శకుడు బాపు. 17 నిలువు నడుముకు ధరించే ఆభరణం వడ్డానం. 20 అడ్డము స్థావరం కూలీలు ఉండే స్థలము అడ్డ. 21 అడ్డము ప్రథమా విభక్తి డూమువులు. 24 అడ్డము స్త్రీధనం మనోవర్తి భరణం. 20 నిలువు పెండ్లిలో వధూవరులకిచ్చే ధనము అరణము. అరణం అని అరణం.
25 అడ్డము రక్షణ కోరుట శరణం. శరణం. 24 నిలువు నాటకం చివరలో చెప్పే వాక్యం భరతవాక్యం. భరత నాటకం చివరలో చెప్పే వాక్యం భరతవాక్యం అని. 25 నిలువు విష్ణువు హస్తంలోని మణి శమంతకము. శమంతకం. 27 అడ్డము ఒక ఋతువు హేమంత ఋతువు. హేమంతం అని రాస్తే ఇక్కడ భరతం అని వస్తుంది. వాక్యం చివరిలో చెప్పే నాటకం చివరిలో చెప్పే వాక్యం భరత వాక్యం కాబట్టి నేను హేమంత అని రాశాను. 30 అడ్డము తెలుగు డిక్టేటర్ నియంత. నియంత. 27 నిలువు అసహ్యమైన తుచ్చమైన అంటే హేయం. హేయం. 30 నిలువు సినిమాకు పెట్టుబడిదారుడు నిర్మాత. 36 అడ్డము స్వభావం అనుభవంతో బోధపడేది తత్వం. తత్వం. 22 నిలువు అలంకరణ ముస్తాబు. ముస్తాబు. 26 అడ్డము పడిశం జలుబు. 28 అడ్డము 26 నిలువు గిన్నెల్లో నీరు పోసి పుడకలతో వాయించే వాయిద్యము అంటే జలతరంగము అని. జలతరంగం. 26 నిలువు జలతరంగం. 28 అడ్డము భూమి పొలం మట్టి అంటే నేల. నేల. 18 నిలువు భార్యాభర్తలు ఆలుమగలు.
ఆలుమగలు. 29 అడ్డము మేలు కొలుపులోని క్షేమం మేలు. 29 నిలువు తల్లి తోబుట్టినవాడు ఏ మామ? మేనమామ. 32 అడ్డము తిరుపతి సమీప పర్యాటక అరణ్యం తలకోన. 33 నిలువు చిన్నపిల్లలకు వచ్చే దగ్గు కోరింత దగ్గు. 35 నిలువు పూ బంతి బంతి చెండు చెండు. 38 అడ్డము కంబూకం బియ్యం పైని సన్నని పొట్టు సన్నని పొట్టు తవుడు. 34 అడ్డం మర్కటం వానరం. 31 నిలువు సైనిక విన్యాసం కవాతు. 37 అడ్డము కుత్తుక కంఠధ్వని గొంతు. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ ఆంధ్రజ్యోతి ఆదివారం పుస్తకంలో వచ్చిన పూరణం తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.